ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి రంగగిరి ఆనందకరి రంగగిరి ఆనందకరి రంగగిరి ఆనందకరి రంగగిరి ఆనందకరి రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. త్వద్భుక్తమాల్య సురభీకృతచారుమౌళేః హిత్వా భుజాంతరగతామపి వైజయంతీం పత్యుస్తవేశ్వరి మిధ ప్రతిఘాతలోలాః బర్హాతపత్ర రుచిమారచయంతి భృంగాః. ప్రియ బంధువులారా, భగవద్బంధువులారా, ఈరోజు మనం పద్నాలుగవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాము. చాలా అందమైనటువంటిది. గోదాదేవి వేదాంత విద్యలన్నిటినీ కూడా వేదమనైత్తుక్కుం విత్తాగుం అని అన్నట్లుగా ఈ పాసురాల్లో పొదిగి మనకి అందించినటువంటి పాసురం పద్నాలుగవ పాసురం. ఉంగళ్ పుഴైకడై తోட்டத்துவாவியுள் செங்கழு நீர் வாய் நெகிழ்ந்து ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானை பாட ఏలోర్యంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాసురంలో మనకి ప్రమాణాలు అని కొన్ని ఉంటాయండి. శబ్ద ప్రమాణం, అనుమాన ప్రమాణం, ప్రత్యక్ష ప్రమాణం, ఇలా వేదాంతాల్లో చెప్పినటువంటి ప్రమాణాలలో అనుమాన ప్రమాణం, బయట అంతా కూడా పువ్వులు వికసించాయి కాబట్టి నీ తోటలో కూడా పువ్వులు వికసించాయి అనేటువంటి దాన్ని చెప్పడాన్ని, అలాగే తవత్తవర్ మహాతపోనిధులందరూ కూడా చ కాషాయ వస్త్రాలు కట్టుకుని వెణ్పల్ మెరుస్తున్నటువంటి దంతాలతోటి తంగళ్ తిరుక్కోయిల్ సెంగడువాన్ పోగిన్రార్, కోవిల యొక్క కుంచెకోలతోటి తాళాలు తీయడానికి బయలుదేరారు. ఈ పాసురంలో తంగళ్ తిరుక్కోయిల్ అనేటువంటి పదం చాలా ముఖ్యమైన పదంగా చెప్తారు. తంగళ్ ఇల్లు, తిరు ఇల్లు, కో ఇల్లు అంటే మూడు మంత్రాలు. అష్టాక్షరి మహామంత్రం, ద్వయమంత్రం, చరమశ్లోకం, ఈ మూడు కూడా భగవంతుని యందు ఎలాగ నిక్షిప్తమై ఉన్నాయి అనేటువంటి ఒక అందమైనటువంటి భావాన్ని కూడా చెప్తారు. సరదాగా అమ్మా మమ్మ ముందు లేపెదనని మానినేమణి, నీవింకా లేవేంటమ్మా, అవునులే నీకు సిగ్గులేదు అంటారు. మనం అనుకుంటాం తిట్టారనుకుంటాం, కానీ భగవద్గుణానుభవంలో ఇతరులు చూస్తున్నారు ఏమనుకుంటారో అనేటువంటి సిగ్గులేనటువంటి అతి పవిత్ర మూర్తి ఆయన్ని ఆవిడని పిలిచి ఈ పంగయక్కన్నానైపాడా పంకజాక్షుణ్ణి పాడడానికి లేచి రావమ్మా అని పిలిచినట్లుగా ఈ పాసురంలో చెప్తారు. ఇందులో తిరువజుందూర్ అనేటువంటి అత్యద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం, దివ్య తిరుపతిని మనం అనుసంధానం చేసుకోవాలి. ఇంకా ఆళ్వార్లైతే తిరుప్పాణి ఆళ్వారు అంటే తమ గానామృతం చేత ranganadha swamy ని మెప్పించి అమలనాదిపిరాన్ అనేటువంటి దివ్య ప్రబంధాన్ని అనుగ్రహించినటువంటి మహానుభావులైనటువంటి సంకీర్తనాచార్యులైనటువంటి తిరుప్పాణి ఆళ్వార్లని మనం స్మరించుకొని దాసోహం పెట్టాలి. ఆచార్య పరంపరలో శ్రీమన్నాథముని ఏ నమః అని నాథమునులను తలుచుకోవాలి. మరి రంగమందిరం దగ్గరికి వచ్చేసామనుకోండి, శ్రీరంగగిరి అది ఆనంద నిలయం, ఒక పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం. అసలు అది చూస్తేనే మీకు అనిపిస్తుంది ఎంత సుందరంగా ఉంది ఆ ఆలయము, ఒక గుట్ట మీద ఆలయము, ఇంకా పైన కొండ మీద నేనున్నానంటూ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, ఆ చుట్టూ ఉండేటువంటి గోశాల, అందమైనటువంటి చెట్లు, పక్షుల కిలకిలారావాలు, సూర్యభగవానుని స్వాగత కిరణాలు, అబ్బా ఎంత అందంగా ఉంటుందండి ఆ ప్రాంతం. అక్కడ కళాకారులందరూ ఇక్కడ మహిమ చెప్పలేనటువంటిదండి. ఇక్కడకు వచ్చి అమ్మని గనక ప్రార్థించి ప్రదక్షిణలు చేస్తే వివాహం కాని వారికి వివాహం అవడం, తర్వాత ఆ దంపతులు వచ్చి తల్లి నీకు ప్రదక్షిణ చేయడం వల్లే మా వివాహం జరిగింది అని చెప్పుకోవడం ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. అలాగే సంతానం లేని వారికి సత్సంతానం కలగడము, అలాగే కళాకారులందరూ మన కళ విరాజిల్లాలంటే ముందు శ్రీరంగగిరిలో మనం ఒక ప్రదర్శన ఇవ్వాలి అని చెప్పి సముద్రాల వారు వారు వీరు అందరూ ఇంకా చాలామంది, ఒకళ్ళిద్దరని చెప్పలేం, అందరూ కూడా వచ్చి తమ నాట్యాన్ని ఇక్కడ ప్రదర్శించి శ్రీరంగనాథునికి సమర్పించి వెళ్ళారు. ఇలాంటి అతి పవిత్రమైనటువంటి స్థలాన్ని దర్శించకపోతే ఎలా? రండి, సేవించుకుందాం. జై శ్రీమన్నారాయణ.